Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో ఒక స్పెషల్ పచ్చడి అండి, అదే సొరకాయ పచ్చడి. అసలు సొరకాయలో అయితే నైంటీ టూ పర్సెంట్ వాటర్ ఉంటుందండి. సో ఇలాంటివి మనం తీసుకుంటే మన హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ముఖ్యంగా డైజెషన్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు ఇలాంటి వాటర్ కంటెంట్స్ ఉన్న వెజిటబుల్స్ తీసుకున్నారనుకోండి, మనకు అలాంటి ఇష్యూస్ ఏమీ ఉండవండి. అలాగే ఇది డైట్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే క్యాలరీస్ చాలా తక్కువగా ఉంటాయి. సో పచ్చడి చేసే ముందర దానికున్న తొక్కనైతే పీల్ చేయాలి. నేను ఇద్దరి కోసం తీసుకుంటున్నాను కనుక చిన్న ముక్క తీసుకున్నాను. ఇది పెద్దది తీసుకొస్తే మనకి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ముదిరిపోతుందండి. సో దానికి ముదిరిపోయినా నో ఇష్యూ, పచ్చడికైతే బాగుంటుంది. సో మీరు చేదు మాత్రం చెక్ చేసుకోండి. చేదుగా ఉంది అంటే మన హెల్త్కి అంత మంచిది కాదు. సమ్టైమ్స్ వామిటింగ్స్ అవుతాయి, చాలా సీరియస్ అవుతుందండి, అది పాయిజనస్ కూడా. అందుకనే మీరు అట్లాంటివి చేదుగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. అది ఒక్కటే ఇంపార్టెంట్. ముదరగా అయినా ప్రాబ్లం ఉండదు. చేదు ఉంటే కనుక కడుపులో నొప్పి రావటం, మోషన్స్ అవ్వటం అసలు మంచిది కాదనమాట. సో అట్లాంటప్పుడు చెక్ చేసుకొని తీసుకోండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు టమాటోలు, అలాగే సొరకాయ ముక్కలు, కొంచెం చింతపండు. టమాటోలు వేస్తున్నాం కనుక చింతపండు బ్యాలెన్స్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, ఎక్కువగా పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎందుకు ఎక్కువగా తీసుకోవాలి పచ్చళ్ళు అంటే, జనరల్గా కొలెస్ట్రాల్ తగ్గాలి అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగా తినటమే మంచిదండి. మనం సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత కంపల్సరీగా కొలెస్ట్రాల్ కోసం ఏవో ఒక ట్యాబ్లెట్స్ వేయాల్సి వస్తుంది. కొంతవరకు మన డైట్లో ఇలా పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకోవటం వల్ల కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర వేసాను, తరిగిన సొరకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. చూసారా, అన్నీ ఒకటే సైజులో కట్ చేసుకున్నాను. ఎందుకు అంటే ఒకటి తొందరగా ఉడికిపోయి రెండోది అవ్వకుండా ఉండకుండా ఉండాలి అంటే అన్నీ ఒకే సైజులో తీసుకోండి. అసలు సొరకాయ నిజంగా వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక మనకి లివర్కి చాలా మంచిదండి. అలాగే బీపీని కంట్రోల్ చేస్తుంది, అంటే మా లెవెల్స్ని మనకి కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. సో ఇంకోటి, చాలామందికి ఇప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, అలాగే పెద్దవాళ్ళకి వస్తుంది ఇట్లాంటి ప్రాబ్లమ్స్. అలాంటి వాళ్ళకి కంపల్సరిగా డైట్లో ఇలాగా సొరకాయ అనేది యాడ్ చేయండి. సో ఇప్పుడు కట్ చేసిన టమాటో ముక్కలు, టమాటోలు వేస్తున్నాం కనుక చింతపండుని చూసి బ్యాలెన్స్ చేసి వేసుకోండి, ఎందుకంటే పులుపు టమాటోలు కూడా పులుపు ఉంటుంది. ఇంకొక గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, చింతపండు మనం మనం తీసుకునే ముక్కలు వా అవి ఉడకక ముందు తీసుకున్నాం అనుకోండి, చింతపండు సరిపోదేమోనని కొంచెం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా కూడా ఇవన్నీ వాటర్తో ఉన్నాయి కనుక టమాటోలు కానీ అలాగే మన సొరకాయ కానీ ఇవి ఏంటి అంటే మనం ఉడికిచ్చినాక లేదంటే ఇట్లా ఆయిల్లో ఫ్రై చేశాక కొంచెం తక్కువ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు, అలాగే ఎక్కువగా వెల్లుల్లిపాయలు, ఇందులో మంచి కమ్మదనాన్ని ఇచ్చి వెల్లుల్లిపాయలండి. సో ఇవన్నీ మగ్గిపోయినాక తక్కువ అయిపోతుంది కదా, సో దానికి ఆలోచించి దాని ప్రకారంగా మీరు చింతపండు అనేది తీసుకోండి. బాగా వేయించుకోండి. టమాటోలు అలాగే సొరకాయలు వీటన్నిటిలో ఉన్న పచ్చిదనం పోవాలి అంటే ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లా మగ్గించుకోండి. అప్పుడప్పుడు మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండండి, ఎందుకంటే తక్కువ ఆయిల్ వేసుకున్నాం కదా అడుగు పట్టి మాడే అవకాశం ఉంటుంది. అట్లా లేకుండా ఇట్లా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. చూసారా, అన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. చెక్ చేసుకోండి ఒక్కసారి అన్నీ ఉడికిపోయినాయా లేదా అనేది. ఈవెన్ కొత్తిమీర అసలు ఎక్కడ వేసామో కూడా కనిపించట్లేదు, చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు చింతపండు చూసారా, మనం వేసుకున్న దానికి సరిపోయింది. అట్లా చింతపండు కూడా వేసుకొని ఒక్క నిమిషం ఇట్లా కలిపేసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. బాగా చల్లారాక దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్తో కూడా ఒక్కసారి కలిపేసుకోండి. సాల్ట్ వేస్తే మనకి ఆ వాటర్ కంటెంట్ లాగా యాడ్ అయిపోతుంది. సో ఇంకా ఇందులో వాటర్ అట్లాంటివి ఏమీ యాడ్ చేయక్కర్లేదు. బాగా చల్లారినాక పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. కచ్చా పచ్చాగా రుబ్బితే సరిపోతుందండి. ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ తీసుకొని ప్యాన్లో శనగపప్పు వేసుకున్నాను. ఈ పోపులు వేసుకునేప్పుడు కూడా ఒక్కసారి, అంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇది ఎందుకు చెప్తున్నానంటే మా ఇంట్లో నేను ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాను కనుక మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలాగే నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళకు కూడా తెలియాలి అని చెప్పి, పోపులు పెద్దవాళ్ళు ఉంటే మాత్రం కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే వాళ్ళకి పళ్ళల్లో అడ్డం పడి అలా ఉంటుంది. అలాగే పిల్లలు ఇష్టంగా తినని కర్రీస్ కానీ ఇలాంటి పచ్చళ్ళు కానీ ఏమన్నా ఉన్నాయంటే అందులో పోపులు ఎక్కువగా వేసుకోండి. వాళ్ళు ఆ పోపుల కోసమైనా అవి తినేస్తారు. చల్లారినాక పసుపు వేసుకోండి. పసుపు వేయగానే మన పచ్చడికైతే సూపర్ అంటే సూపర్ కలర్ వచ్చేస్తుందండి. మంచి ఎల్లో ఎల్లోగా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. ఇది చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్టే వేరు. అలాగే మన టిఫిన్స్లో కూడా చట్నీగా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.